నాతో పాటు తో పాటుారు వరంగ పోటీ చేస్తున్న ఒక గవర్నమెంట్ ఉత్తరం పెట్టి కాంగ్రెస్ పార్టీ మీలో పోటీ చేస్తున్నారు ఎవడో కాదు సామాన్యాల గెలవాలి పరివారం మధ్యకి గెలవాలి ఉత్తమ్ కుమార్ రెడ్డి గెలవాలి రేవంత్ రెడ్డి గెలవాలి ఎందుకంటున్నానంటే ఈ రోజు కొట్లాడి కొట్లాడి తెలంగాణ చూసుకున్నాం పదకొండు పిల్లలు ఈ రోజు అమలు అయిపోయాను కానీ బూర్లు అయిపోయి పసి పిల్లలు ఇరవై ఇరవై ఒకటి పిల్లలు నా తెలంగాణ వస్తే నా తమ్ముళ్ళకు మా ఊరోళ్ళకు మా తెలంగాణ వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయి మా ఉద్యోగాలు ఆంధ్ర వాళ్ళు చెప్పి కానీ మెస్ అయిపోయారు పన్నెండు మంది పార్లమెంట్ సభ్యులు సొంత పార్టీ నాయకులు ఎవరిస్తే సత్య సోకాలు నోటించి రాజగోపాల్ రెడ్డి గారికి ఆ తర్వాత ఇతర ఎంపీలకు ఆ బలిదానం జరుగుతుంది సకల జరుగుదారు ఉద్యమం లేచింది తెలంగాణ కావాలని కోరంగల్ జిల్లా భోనగిరి జిల్లా జిల్లాలో శ్రీకాకుళం లాంటి మా కొడుకులు బైదా జై తెలంగాణ మంటల్లో కాలిపోతుంది సోనియా గాంధీ ప్రవరించింది ఆయురాలు ఆలోచన అవుతుందని చెప్పి చచ్చిపోతున్నాడు పిల్లలు కావచ్చు తెలంగాణ రావాలి మనకి అవసరం లేదని చెప్పి నా మంత్రి పదవి గడ్డిపోతులాగా బయటపడేసి ఆ ఉద్యమాలు పదకొండు రోజులు నది రోడ్డు మీద ఇలాంటి పేరు సారో నల్గొండలు ఆల దీక్ష చేసి పార్టీ నాయకురాలు ఒత్తిడి వచ్చారు ఇవన్నీ విస్తే వాళ్ళు తెలంగాణ వచ్చింది ఆ నాయకురాలు చూసిను ఆ ఫలితంలో బాగా అరవై ఏడు ఆరాటం పోరాటం చూసింది ఆ నాయకురాలు అక్కడ పార్టీ పోయినా సరే తెలంగాణ ఇచ్చింది కాబట్టి వాళ్ళ బాగుపడే ఎవరు ఎవరైతున్నాడు ఈ పాట ఎవరు ఎత్తుంది తెలంగాణ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బౌత్య పోతాక ఉండాలని చెప్పి ఆమె పదవి ఉన్నది ఐదేళ్లు పాలించినారు పోల్కెళ్ళినాడు మళ్ళా మన ఎన్నికల ఎలక్షన్ మిషన్లు ఈవీఎంలు అలా నేను ఓడిపోతాను ఇప్పుడు అందుకనే ఎందుకంటే తెలంగాణ పోరాటం పెడతాను నాలుగు సార్లు వరుసగాకి వెళ్తాను ఇరవై నాలుగు గంటలు ఇరవై ఏళ్ళు మా కుటుంబాన్ని మర్చిపోయి నలభై ప్రజలే నా కుటుంబం కావుతారు కానీ ఆఖరికి ఇరవై ఐదు గంటల పోలింగ్ అయిపోయింది ఇరవై వందల టౌన్లో చూసా అరవై రెండు శాతం అయింది మొత్తం చూస్తే డెబ్బై శాతం అయింది టెన్ తారీఖు ఈవినింగ్ పోలింగ్ శాతం పెడితే నవ్వగొండ కావచ్చులో ఎనభై శాతం అయింది టౌన్ లో కూడా ఎనభై శాతం అయింది నాలుగు సార్లు పోటీ చేసా అరవై శాతం కానీ సార్ ఎనభై రెండు శాతం అయింది అంటే మోసాలు ప్రభుత్వం దబ్బుతోనే ఆ రోజే రైతు బాధ మెసేజ్లు ఎన్ని చేయాలను అన్ని చేసి మళ్ళా రెండో అధికారం వచ్చింది అయినా బాగలేదు పాఠాలు పాపం మోడే ఆయనే పోతారు కానీ నేను అందరికీ చెప్తాను ఒకసారి ఇవాళ ఢిల్లీ తల్లి సోనియా గాంధీ రుణం తీసుకోవాలి తెలంగాణ రాదనుకుని తెలంగాణ వచ్చింది ఆ డబ్బుతో ఇవాళ గతంలో ఇరవై మూడు జిల్లాలతో హైదరాబాద్ ఆదాయం రాష్ట్ర హలంగా యాభై ఎనిమిది శాతం ఇరవై మూడు జిల్లాలు ఈ ఆదాయంతో జరిపించాం అంత ఆదాయం ఉండి కూడా ఇవ్వాలా మన బాధ్యత బతుకులు బాగుపడతారు రైతుల బతుకులు బాగుపడతారు ఉద్యోగాలు వస్తారు ఆఖరి కేసీఆర్ చెప్పిన ఈ జనగా వాటిపో పెద్దగా చేస్తారు ఈ చిన్న పని కూడా చేయలేదు జనగా వాటిపో అందుకనే చూడంటారు ఒకటే చెప్తున్నాయి కాలా వచ్చిన తెలియగా నాశనం అయిపోయింది ఈ నీళ్ళను మొత్తం తోసుకొ తింటారు అందుకనే ఈరోజు ఒకటే అనుకున్నాము ప్రాణాలు ఈ ఎన్నికల్లో చూడాలి పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు అక్కడ మౌడీ గారు పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు పదిహేను లక్షలు వేస్తా అదేస్తా ఇదేస్తా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఆయన చేయలేదు ఇంకా నడ్డు విచ్చిన సామాన్యు లేకుంటే తప్ప పేదవాళ్ళకు కాదు అందుకనే రాజు రాదు అమ్ముల్ గాంధీ గారు పేదవాళ్లకు పెద్ద కొడుకు రాగా మేర ఇస్తారని చెప్పి పిల్ల రేషన్ కార్డు వాళ్ళందరికీ అద్భుతమైన భయా పథకం తీసుకొచ్చు నిజంగా మనం ఇవాళ ఉపాధి హామీ పథకం తీసుకొచ్చింది ఆ రోజు ఇందులో గరీబ్ డబ్బా అన్నది ఇందులో నిలువెట్టింది మళ్ళా మన్మోహన్ సింగ్ గారు డెబ్బై ఐదు కోట్ల రుణమాఫీ మళ్ళా అలాంటి కుటుంబం అలాంటి మనిషి ఇవాళ ప్రధానమంత్రి కాబోతున్నాడు మనం చేయాలి చేయాలని చెప్పి కూడా మేము అందరికి కోరుతున్నాం ఈ అందరికీ మోడీ గారు కూడా చెప్తాం దేశానికి మతాల వారు లేబుట్టు అంటారు ముస్లిం సలు కూడా ఆలోచించాలి మీరు ఓటు పైనసారి దయచేసి మీరు వేసే ఓటు ప్రతి ఓటు కూడా మోడీ గారికి పోతుంది ఈ గెలిచే ఐదారు సీట్ పరిస్థితి కూడా మోడీ గారికి మద్దతిస్తారు ఇది సెక్యులర్ కంట్రీ కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ పార్టీ అందరు కూడా ఆలోచించి ముస్లిం సోదరులు కూడా ఆలోచించుకొని ఓటు వేయాలి ఎందుకంటే ఇవాళ కేసీఆర్ కొడుకుంటు మా నాయనే ప్రధానమంత్రి సూటబుల్ క్యాండిడేట్ ఉన్నాడు మొన్న వాళ్ళ కొడుకు వాళ్ళ బిడ్డ అనేది వచ్చేది పేపర్ల మా నాయకుడు ముఖ్యమంత్రి మొన్న పాస్పోర్ట్లు అమ్ముకుంటున్నాడు ప్రధానమంత్రి గురించి ఆలోచిస్తున్నాడు పాస్పోర్ట్ వీసాలు అమ్ముకుంటే కూడా మాట్లాడుతున్నట్టు ఏం చేయాలి చెప్పు అది సీట్లతో ఎంత ప్రజావుతాడు అది ఏమి సీట్లతో ప్రధానమైన అవుతారా మా ఆశకి అంత ఉండాలా ఇంత అన్యాయం అంటే పార్లమెంట్ టికెట్లనే అమ్ముకు ఐదు వందల కోట్లు ఐదు వందల కోట్ల టికెట్లకు అమ్ముకొని ప్రాంతీయ పార్టీలకు ఫండింగ్ చేస్తున్నా అక్కడిక్కడ అక్కడి ఇక్కడ వేరే రాష్ట వాళ్ళందరికీ గెలిచి చెప్తే అక్కడికి ప్రధానంటే ఉప ప్రధానం అవుతాడు చెప్తున్న అందరూ కూడా ఆలోచించాలి ఆయన డబ్బు పంచే కార్యక్రమం పెట్టుకున్నాడు మిషన్లను నిర్వహించాలి ఎందుకంటే మీరు మిషన్లకు కావాలండాలి ఐదు గంటల తర్వాత ఆ ఫామ్ అయిన తర్వాత ఒక సెవెంటీ ఫామ్ ఉంటది ఎంత పూలకంగా లిస్ట్ తీసుకొని పది మోటార్ సైకిల్ వేసుకొని ప్రతి ఈవీఎం మిషన్ స్టోర్ లో పెట్టే వరకు కూడా మీరు ఎమ్మెల్యే ఉండాలి ఎందుకంటే ఈ రోజు తెగబడడానికి ఎందుకంటే దోపిడీ తెగవటం అలాంటి వారు ఏంటంటే ఎప్పుడు ఈ దేశాన్ని ఉంటాడు ఆయన ఎప్పుడు దేశం గురించి మాట్లాడుతుంటే మీరు టీవీలో చూసినా అసలు ఆర్బీఐలో పద పద్ద లక్షల కోట్లు ఎందుకు పెట్టుకున్నట్టు ఆ కోట్లు ఎందుకు బయట తీసి ఖర్చు పెట్టడం చదవడం అప్పుడు నాకు ఖర్చు పెట్టాను కాదు దాని మీద కన్నవాడు కానీ ఈ పద్నాలుగు లక్షల ఆర్బీఐలు దాచిపెట్టారు எப்படி அத்தியும் உண்டே பதினாறு லட்சம் ஆரம்பிதா எதுக்கு போய் பயிற்சிக்கு அந்த கண்ணு இது ரெண்டு லட்சம் கோட்டில் ஹாலி அது அது பிரேமல சோரா எதுக்கிட்டே தெலங்கான கொண்டாலும் மந்திரி பல லட்டுச்சுக்கா கண்ணு முன்னா அன்போத்து கௌரவம் பத்துக்கு பசு அம்மு சவிதாக்கு காங்கிரஸ் பார்ட்டி பதி சவரால் மத்தி பல இப்பே పార్టీ వారిని ఎందుకు పోతున్నా అంటే అభివృద్ధి కోసం పోతున్నా పదకొండు తర్వాత సభిదాయరానికి రాజశేఖర రెడ్డి నితట్టుకుంటూ ఇక ఈయన గేట్ కాదు బయటికి వెళ్ళిపోతారు వాచ్మెన్ ఇక మా సిరిపార్థులు లింగయ్య దూరం అవతల పడతారు అంటే మోసం దోపిడి దళ ఇలాంటి ప్రభుత్వం ఎందుకంటే ఇప్పుడు దిమ్మలం కానీ పోరాడే పోరాడే నాలాంటి వారి పార్లమెంట్ సభ్యుడిగా పార్లమెంట్ లో ఈయన చరిత్ర ఎండడానికి పోరాడే వ్యక్తులు మా అందరూ కూడా గెలిపించి మీ పక్షాలు గెలుపుగా భావించాలి ఉద్యోగాలు హాస్పిటల్ అతను ఎమ్మెల్యే అందుకని చెప్తున్నారు ఈ రోజు మంచి పథకం నెలకు డెబ్బై రెండు వేలు అలాంటి వరి లాభీలు పండించిన వాళ్ళకు ఇరవై వందల రూపాయలు క్విటాలు అంటే రైతు పండించిన ఎకరానికి ఇరవై క్రితాలు పడితే ఏడు వందలు ఒకసారి రాహుల్ గాంధీ గారు మేనిఫెస్టో వస్తున్న పద్నాలుగు వేల రూపాయలు దొరుకుతుంది భూమి ఉన్న వాళ్ళకే కాదు కౌలు వేసిన వాళ్ళకి కూడా దానికి లాభం దొరుకుతుంది కాటన్ పండించిన వారికి ఆరు వేల రూపాయలు జరుగుతున్నాం ఇంకా ఎన్నో మంచి మేనిఫెస్టో వస్తుంది మీరు ఇంటి గట్టి వెళ్ళి ఒక రెండు సార్లు ఆ మోసరానికి అమ్మా అమలుకు తప్పని చెప్పారు ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి సోనియా గాంధీ తీసేవారు ఇవాళ ఉభార్యా లాంటి మంచి పథకాలు పెట్టి ఒక ముసరా ఐదు గంటలు పని పనిచేస్తే వంద రూపాయలు వస్తున్నాయి ఒళ్ళు ఓటా అందించున్నాం అలాంటి మంచి మంచి పథకాలు పెట్టి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి గెలిపియాలని మేము కూడా కష్టపడి పనిచేయండి మా కోసం చెప్తాం తెలంగాణ కోసం మళ్ళా తెలంగాణ గంట ఇస్తున్నా కోరిక అందుకని ఈ రోజు మీ ఇద్దరు అందరితో పాటు ఇక ఉత్తమ్ గోవల్ రెడ్డి రేవంత్ రెడ్డి కూడా గెలుతున్నాం సైలెంట్ గా ఓటింగ్ జరుగుతున్నది మొన్న జీవన మీద జీవన రెడ్డి ఐదు రూపాయలు గ్రాడ్యుయేట్ కార్జెంట్ ఆయా ఓటుకు ఐదు వేలు ఇచ్చి పదిహేడు శాతం టీఆర్ఎస్కి వచ్చినాయి ఎనభై మూడు శాతం కాంగ్రెస్ అభ్యర్థి జియో రెడ్డికి వచ్చిన మెగా కంటే ఎలక్షన్ అంది నాలుగు జిల్లాలు ఆరు పార్లమెంట్ పరిధిలో ఉన్న మేఘా హోటతుంది అందుకని నేను సాంబే గారు అందరూ నిలబోతున్నాం మీ ఆశీర్వాదంతో ఒకటే చెప్తున్నా ఈ మలుపు గెలుపు మలుపు కావాలి రెండు వేల ఇరవై మూడు ప్రభుత్వం రావాలి అను ప్రభుత్వం ఉంటే నాలుగు కోట్ల మంది కోసం తెలంగాణ వచ్చే సమయం నాలుగు దోష్క మనం ఏమైనా అందుకే గొప్ప తెచ్చుకొని కొట్లాడుతున్నాం ఈ పదవి పదం కాదు మాకు ఈ పదవి లింకేం కానీ ఎక్కడో ఎవరు ఎవరు ఉండాలి లేకుంటే అందరినీ కొనేసుకొని మనని బాధగా లాగా వెనకడ రకరకాల నిజాములు ఎదురు పెట్టాడు వదిలిపెట్టి మన ప్రాణం కూడా తీస్తారు ఇక్కడ అందుకే ఈ రోజు ఒకటే చెప్తున్నాం దయచేసి చెప్తున్నాం మళ్ళీ మళ్ళీ మొత్తుకుంటాం మన ఉద్యోగాలు గారు నాలుగు వెళ్ళా కొంత మొక్క ఉద్యోగం గురించి మధ్యాహ్నం ఒకవేళ ఏమైనా ఏ మేము తొంభై తొంభై ఒకర్తా మూడు ఎమ్మెల్సీలు రెండు ఎమ్మెల్సీలు ఉన్న మనకు సంతోష్ కుమార్ ఆటలు అడిసారు ఆ ఇద్దరు కొని అప్పుడు కౌన్సిల్ గారు ఎమ్మెల్సీలు లేరు కాదు కాంగ్రెస్ అన్నారు మనం ముగ్గురు చదవాలి అలా పడిపోయేవాడు అతను బ్యాంక్ వచ్చింది జీవన్ రెడ్డి రేపటికైనా బయటపడతారు ఇక అతని మీద రాజగోపాల్ పడతారు కాబట్టి మీరు రేవంత్ రెడ్డి ఉత్తమ కాళేశ్వరం తగిన కమిషన్ తగినంత తీసుకునే వేల కోట్లు ఖర్చిస్తాం మేము కూడా రావడం అని చూసుకుంటా సంగతి అందుకే చెప్తున్నా మనం ఏం లేదు ఎంత పాఠాలు చేసే అర్థం పోతాడు నేనే ప్రభుత్వం అంటే మా ఇంటి అన్నవాడు పదిహేను టికెట్లు ఇస్తా రాజగోలు రాజగోపాల్ ముప్పై మూడు రోజుల కింద జిల్లా యూత్ కాంగ్రెస్ నాలుగు సార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మంత్రి పదవి ఇచ్చి ఆఖరి తెలంగాణ ఇచ్చిన పార్టీని మోసం చేశాం మీలాగా కాంగ్రెస్ లో పెరిగినాం అని సార్లు కాంగ్రెస్ మోసం చేస్తాం టీడీపీని మోసం చేస్తాం కాంగ్రెస్ మోసం చేసి వాళ్ళ అలా కలుపుతారా పార్టీని అన్న దాన్ని మోసం చేసాం దళిత దాన్ని మోసం చేసాం నీ జీవితం మోసం మా జీవితం ఒకటే ఒక మాట అంటే మాట మీద ఎంత అని చెప్పి పార్టీలు మారలేదు అందుకని కూడా చెప్పారు రాజగోపాల్ రెడ్డి గారు ఎప్పుడైతే ఫ్రీవర్తి నింపలు కొండాలి అమరు భూతను గుర్తు కొంత తప్పే ఇవే వెళ్ళి చిన్న పిల్లవాళ్ళు మా సొంత తమ్ముళ్ళు చూసుకుంటాం ఎందుకంటే మామే కసి బామీ మీ అబ్బాయిలు బండి కానీ చెప్పి ఆను కొనుకపోయి కొనుకపోయినా బాధపడలే కానీ అప్పలా నలవైనా పోటీ చేయడం వాళ్ళు కూడా అప్పుడు రాజమోపాల్ గారు వేరు నీ సంగతి చూసుకోవాలి ఎక్కడ లేదు అక్కడ ఉత్తమ్మల్ రెడ్డి గారు ఉంటారు ఆయన వెళ్తారు ఇక్కడ మరోసారి ఏ రేపు పద్నాలుగు అసెంబ్లీకి వెళ్తాం ఇంకా పద్నాలుగుకి వెళ్తే ఇంకా నలభై ఆరు గవర్నమెంట్ వస్తుంది నేను వచ్చినా అంటే ఏం వచ్చినాక రాజమోరిగా ఎన్యావలతో గెలిపిస్తాం మీరు ఇక్కడే ఉంటా మా పెద్ద ఉన్న లక్ష్మీ గారు ఉంటారు కోసాలుస్తా ఇక్కడ ఓరాడి కోసాలు వస్తా అల్గొండలో ఎంత తిరిగిందో అన్నీ తిరుగుతా ఇలా జనాభ పట్టణం పగలు కూడా వ్యాపారీ ఆమోస్తున్నా అల్గొండ పట్టణం అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది ఇక్కడ ఫ్రిడ్జ్గా జిల్లా పట్టణంలో రెండు టౌన్ అయింది పార్లమెంట్ సభ్యునిగా మిగిలిపోయిన ఆ సమస్యలు కూడా ప్రజల సహకారం పూర్తి చేస్తారు ప్రతి వారికి అమ్మ ఉంటారు వారానికి ఒక రోజు తప్పకుండా జనగా సెంటర్ లో ఇల్లు తీసుకొని వారానికి వస్తాపు రాష్ట్రాల్లో వస్తున్నాం అయ్యింది మళ్ళా ఆయన తిరుగుతావు రెడ్డి గారు మా ఇంటికి ఉంటారు ఇద్దరు దగ్గర మా ఇంటి ముందు మా లక్ష్మణ్ ఉంటాడు ఇంటి ఎనికైనా ప్రతాపా ఉంటాడు నాకు మా ఇంట్లో ఎదురుగా మా పెళ్ళు చూసిందా మా ఇంకెళ్ళి లక్ష్మణ్ రెడ్డి గారు వస్తుంది మా ఇంటి వెనుకెళ్ళి రెడ్డి గారు వాడుతుంది అందుకని మీరు చెప్తున్నా మీకు దైవం కోసం చెప్తున్నాం అరే ఎప్పుడైనా సత్యం చేయడా కేసీఆర్ ఇంత కుక్కోళ్ళు చూసుకుంటూ వెయ్యట్లు తప్ప మనం ఏపోతున్నాయి ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ భాగం దగ్గర కార్యకర్త ఉసులు తగలదా ఉసులు లవ్ కేసీఆర్ నువ్వు చెప్తున్నా రోజు అందుకనే చెప్తున్నా ఈ రోజు సత్యం పోయిన తర్వాత కూడా ఇలా కేసీఆర్ చనిపోయిన తర్వాత ఎవరు బాధపడరు రాజశేఖర్ గారి దీనికి రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపనం చేసుకుంటున్నారు ఎందుకంటే నాయకుడు అనేవారు ప్రజల వద్దరు ఉండాలి రాజశేఖర్ పొద్దున్న పొద్దున్నేస్తే ప్రజా దర్బారు ఐదు వేల మంది కలిసేవాడు రాజశేఖర్ రాజశేఖర రెడ్డి ఇక ప్రజా దర్బార ఉద్దేశం ప్రజా దర్బార్ అయితే లోపలి కూడా పోతే కదా సొంత పార్టీ సొంత పార్టీ ఎమ్మెల్యే పోతరా బుద్దిరెడ్డి ఆయన రెడ్డి కొండేళ్ళ పడ్డా టైం అపాయింట్మెంట్ కావాలంటే ఆగర్కి బస్ అని పెద్దలు చేసుకోండి ముత్తిరెడ్డి నాగిరెడ్డి కాదు ముత్తిరెడ్డి ఆగరేడికి బస్టాన్ని పెద్ద చేసుకోలేదు ఆ నల్లవాడ బస్టాండ్ చూసినా పెట్టున్నాడా అందుకే నేను చెప్తాను మళ్ళా వాళ్ళ ఎన్ని చెప్తున్నా అంటే నాకు కొత్త ప్రాంతం కాబట్టి ఉన్న మాటలు చెప్పినా నాకు ఎక్కువ మాటలు చెప్పే అలవాటు లేదు అవి చేసి చూపిస్తా ఒక్కసారి కెలిపియండి రాజశేఖర్ రాజగోపాల్ రెడ్డి గారు విజయ్ బాసులు కాదు రైల్వే స్టేషన్ కాదు ఈ రోడ్డు స్టార్ట్ చేశారు ఆయన వాళ్ళ ఆయన కంటే పెద్ద అన్నది కదా డబల్ చేసి చూపిస్తాం నేను ఏం లేదు ఇరవై నాలుగు ప్రజలు ఉంటా ముప్పై మూడు ఎన్నికలు యూత్ కాంగ్రెస్ రాకుండా ఈ రోజు వరకు ಕುಟುಂಬ ಅಂತ ಭಯ ನಾ ಕುಟುಂಬ ನಿಮಿಷ ರೋಜು ಅಂದ್ರೆ ನೀವು ಮಾನ್ಯ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಆಶೀರ್ವದಿ ಮಂಕ ಚಿನ್ನತ ಜಗ್ರೆಡ್ಡಿ ಲಕ್ಷ್ಮಾರ ಅಂದ್ರೆ ಆಮಿಸ್ಕಾರಿ ಅನ್ನ ಟಿ ಎಂಕೆ ನಾಲ್ಕು ಮುಖರ ಇಲ್ಲ ಟಿಆರ್ಎಸ್ ಪಾರ್ಟಿ హరీష్ రావు గ్రూపు కేటీఆర్ గ్రూపు కవితాంపు ఆ పార్టీలు అవుతుంది ఆయన కాంగ్రెస్ పార్టీ తప్పిపో ఎప్పుడు కావాల్సి మనం కావాల్సిందే మోదీలాల్ నెహ్రూ జవహర్ లాల్ నెహ్రూ ఇందిరాగాంధీ పివి రావు కేసరి సోనియా గాంధీ రాహుల్ గాంధీ ఈ పార్టీ మోదీగా మనం కావాల్సిందే ఈ బోర్గా ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ ఉంటాయి విజయరాజు రెడ్డి కాపుడు ఇరవై ఆరు సీట్లే అందరూ అనుకున్నారు పార్టీ వాళ్ళు అనుకోడు ఆయన కొట్టాడు కొట్టాడు తొమ్మిది చేసిండు రాజశేఖర రెడ్డి కొన్ని గొడ్డారుగొడ్డారు 108 చేసిండు మళ్ళా దౌతల అధికారం ఉందా ఇప్పుడు బయెన మోర నాలుగు ఎల్లో వస్తది అన్నీగానే పార్టీ మార్చే మన సత్యమైనట్లకి మనం మన పార్టీకి కట్టు ఉండాలి మనం అవర్ కూడా మరోసారి అందరికి భద్రంగా మళ్ళా సమయం తీసుకొని subscribe us and press the bell icon for more interesting updates